వాక్కాయలు వర్షాకాలంలో దొరుకుతాయి. ఇవి పుల్లగా ఉంటాయి. చింతపండు బదులుగా కూరలలో ఇవి వేసి వాడుకోవచ్చు. ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్ వేడి చేసి నూనె వేసి వాక్కాయ ముక్కలను చిన్న సెగపై దోరగా వేయించుకోవాలి మెత్తబడే వరకు. చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని కారము వెల్లుల్లి వేసి ఉప్పు జీలకర్ర వేసుకొని వేయించుకున్న పల్లీలు పొడి వేసుకొని నీళ్ళు పోసుకొని కొద్దిగా గ్రైండ్ చేసుకొని దీనికి పోపు పెట్టుకుంటే వాక్కాయ పచ్చడి రెడీ అయినది. ఈ కాయలు షుగర్ వ్యాధిని నియంత్రిస్తుంది. గుండె ఆరోగ్యము, కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది. ఈ కాయలను ఎండబెట్టుకొని కూరలలో వాడుకోవచ్చును.